ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాల సరసన భారత్ చేరాలంటే I C S I కీలక భూమిక పోషించనుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్ ఖైరతాబాద్ ఆనందనగర్లో I C S I chapter three భవన నిర్మాణానికి కిషన్ రెడ్డి భూమి పూజ చేశారు. కొత్త భవన నిర్మాణంతో సుమారు నాలుగు వేల మందికి అవకాశం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దేశ నిర్మాణంలో, కార్పొరేట్ రంగంలో కంపెనీ సెక్రటరీలు కీలక భూమిక పోషిస్తున్నారని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న డెబ్బై ఐదు వేల నుంచి లక్షన్నర మంది కంపెనీ సెక్రటరీలను తయారు చేసే విధంగా ఐసీఎస్ఐ నిరంతరం పనిచేయాలని ఆకాంక్షించారు.
ఈ నగరంలో మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి హైదరాబాద్ నగరంతో పాటు మన భారతదేశం కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ లో ఒక అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా మీరు రానున్న రోజుల్లో ఈ దేశ అభివృద్ధిలో, ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మెరుగుదల కోసం, ఈ దేశంలో ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం, ఈ దేశంలో పేదరిక నిర్మూలన కోసం, ఈ దేశంలో మౌలిక వసతుల కల్పన కోసం దానికి కంపెనీ సెక్రటరీ ఒక బాధ్యత కూడా, రోల్ కూడా ఎక్కువగా ఉంటుంది.